యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అందరి వాగ్దానం షేర్ చేయండి. మీరు చూసిన తర్వాత అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం కుటుంబాలు కుటుంబాలకు రండి. ప్రభు సంస్కార ఆరాధన తర్వాత అందరికీ ప్రేమ విందు కలదు. కాబట్టి అందరూ రండి. దేవుని యొక్క శక్తిని వేల మంది మనం అందరం కలిసి దేవుణ్ణి ఆరాధన చేద్దాం. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము 121వ కీర్తన 2వ వచనం. యెహోవా వలననే నాకు సహాయము కలుగును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. దావీదు అంటున్నాడు, యెహోవా వలననే నాకు సహాయం కలుగును. దేవుని బిడ్డలారా, మన దేవుడు సహాయం చేసే దేవుడు. ఈ లోకంలో నీ బంధువులు కానీ, స్నేహితులు కానీ, రక్త సంబంధులు కానీ, తోడబుట్టిన వారు కానీ, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వారు కానీ ఎవరు నీకు సహాయం చేయరు. నువ్వు గమనించవలసిన విషయం ఏంటంటే, నా దేవుడే నాకు సహాయం చేస్తాడు. ఆయన గొప్ప దేవుడు, శక్తిమంతుడు, మాటతో సృష్టించేసిన దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యం చేస్తాడు. శూన్యంలో సృష్టించేసిన దేవుడు, ఏ ఆధారం లేదు అన్న నీ జీవితంలో కూడా గొప్ప కార్యం చేయగలిగిన దేవుడు. షద్రక్, మేషక్, అబేద్నెగోల్ని అగ్నిగుండం నుంచి విడిపించాడు. దానియేలుని సింహాల బోన్ నుంచి విడిపించాడు. యోసేపుని గోతు నుంచి పైకి లేవనెత్తాడు. నీకు సహాయం చేస్తాడు. పడిపోయి ఉన్నావా? చిదిగిపోయావా? అప్పుల్లో, శ్రమల్లో, రుణాల్లో, కష్టాల్లో, కన్నీటిలో, ఒకవేళ కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో, పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ కాలిపోయిన పరిస్థితిలో నీ జీవితం ఉందేమో, ప్రభు నీకు సహాయం చేయగలవాడు. ఈరోజు నువ్వు ఎలాంటి సహాయం కొరకు ఎదురు చూస్తున్నావో ఆ సహాయం నీకు దొరకబోతుంది. దేవుని బిడ్డలారా, రాబోతున్న నెలంతా కూడా నీకు ఆశీర్వాదకరంగా ఉండబోతుంది. దేవుని సహాయం నిశ్చయంగా నువ్వు పొందుకోబోతూ ఉన్నావు. 4 దిశల నుంచి కూడా దేవుడు నీకు సహాయం పంపించబోతున్నాడు. వ్యాపారంలో సహాయం, నీ ఉద్యోగంలో సహాయం, నీ పిల్లల జీవితంలో సహాయం, నీ కుటుంబంలో ఏ కోణంలో సహాయం కొరకు ఎదురు చూస్తున్నావో ఆ కోణంలో దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుడే కనుక నీకు సహాయం చేస్తే నీకు తిరగలేదు దేవుని బిడ్డ. మనుషుల సహాయము వ్యర్థమని వాక్యం చెప్తాయి. దేవుడే కనుక నీకు సహాయం చేస్తే ఒక ఉన్నతమైన స్థితిలోనికి, ఒక అద్భుతమైన పరిస్థితిలోనికి దేవుడిని తీసుకుని వెళ్ళబోతున్నాడు. కాబట్టి వాగ్దానం వింటున్న నీ జీవితంలో ఎక్కడుండి వాగ్దానం వింటున్నావు? పని చేసుకోవడానికి సహాయం కావాలా? విదేశాల్లో ఉన్నావా? ఒంటరిగా ఉన్నావా? దేవుడు నీకు సహాయం పంపించబోతున్నాడు. హల్లెలూయా. ఈ రోజే ఆయన సహాయాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. ప్రార్థనలు ఏకీభవించండి, దేవుని సహాయం మీరు పొందుకుంటారు. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో, నువ్వు సహాయం చేయగల దేవుడు ప్రభువా. కష్టాల్లో ఉన్న వారికి, కన్నీటిలో ఉన్న వారికి, పడిపోయిన వారికి, చిదిగిపోయిన వారికి సహాయం చేసి లేవనెత్తే దేవుడు. ఎంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు.
వారందరికీ నీ సహాయము దొరుకునుగాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నీ సహాయం ద్వారా తిరిగి లేపబడుదురుగాక. మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యెహోవా వలన నీవు సహాయం పొందుకోబోతున్నావు. ఆగిపోయిన నీ ఇల్లు, ఆగిపోయిన నీ స్థలం, అన్ని విషయాల్లో, అన్ని కోణాల్లో దేవుని సహాయం పొందుకుని మరలా పైకి లేపబోతున్నాడు దేవుడు. ఉన్నతమైన స్థితులను తీసుకురాబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.